సంక్షేమం అంటే ఏమిటో చూపించిన పార్టీ మనది. 2014 నుంచి 2019 మధ్య చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోలేకపోయాం. రౌడీ షీటర్లను ఎవరైనా పరామర్శిస్తారా? ఈ మాటలు అన్నది మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రుల సమక్షంలో మాట్లాడుతుంటే మాటలు ఇవి. చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీకి సంబంధించి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు, ఎంపీల సమక్షంలో మాట్లాడుతుంటే మాటలు. సరే, చాలా మాటలు మాట్లాడాడు కానీ సంక్షేమం గురించి ఒక రెండు మాటలు చెప్పుకోవాలి. సంక్షేమం తొలి ఏడాది చంద్రబాబు నాయుడు గారు ఎగ్గొట్టినటువంటి మోసపి హామీల ఖరీదు అప్రాక్సిమేట్లీగా 81,398 కోట్లు. మొదటి సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాల అమలు పేరుతో అమలు చేయకుండా ఎగ్గొట్టినటువంటి హామీల ఖరీదు 81,000, అప్రాక్సిమేట్గా 81,000 కోట్లు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విషయానికి వస్తే ప్రత్యక్ష నగదు బదిలీ అంటే డీబీటీ ద్వారా 2,73,756 కోట్ల రూపాయలను జనం ఖాతాలో వేశాడు. తర్వాత నాన్ డీబీటీ అంటే ఇతర పథకాల ద్వారా 1,84,604 కోట్ల రూపాయలను పంపిణీ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ కూడా లెక్కలతో పాటు మీకు అందరూ కూడా తెలిసింది, ఎందుకంటే ప్రభుత్వం మీదే కాబట్టి మీ దగ్గర లెక్కలు ఉంటాయి కాబట్టి వాటిని తీసుకున్నా కానీ తెలుస్తాయి. మొత్తం ప్రజా సంక్షేమ పథకాల కోసం 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టినటువంటి సొమ్ము అక్షరాల 4,58,360 కోట్లు. అంటే ఏడాదికి యావరేజ్గా లెక్కేసుకునే కానీ 92,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం కోసం ఖర్చు పెట్టాడు. సెకండ్ పాయింట్, అభివృద్ధి. అభివృద్ధి కూడా చెప్పుకోవాలా. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చెప్పుకోలేక ఓడిపోయారు. తర్వాత అదే కాదులే, చాలా సమీకరణాలు, కుల సమీకరణాలు అవి ఇవి, జనసేన, అదేవిధంగా బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలవడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కావడం, ఇవి చాలా ఉన్నాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అభివృద్ధి గురించి మనం చెప్పుకోవాలంటే పారిశ్రామిక వృద్ధి రేటు చంద్రబాబు నాయుడు గారి పాలనలో 2014 నుంచి 2019 మధ్యకాలంలో 11.92% ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆయనకేం ఎక్స్పీరియన్స్ లేదు, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవమూ లేదు. ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాడు 2019 నుంచి 2024 మధ్యకాలంలో. 2 ఇయర్స్ కోవిడ్ పక్కన పెట్టినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిలో పారిశ్రామిక వృద్ధి రేటులో 12.6% సాధించాడు. 12.6% అంటే గత చంద్రబాబు నాయుడు గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పారిశ్రామిక వృద్ధి రేటు ఎక్కువ. తర్వాత తలసరి ఆదాయం గురించి ఒకసారి మాట్లాడుకుంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అంటే 2014 నుంచి 2019 మధ్యకాలంలో పెరిగింది 60,128 రూపాయలు అయితే, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 2019 నుంచి 2024 మధ్య కాలంలో పెరిగింది 77,610 రూపాయలు. అంటే అప్రాక్సిమేట్గా చంద్రబాబు నాయుడు కన్నా 17,610 రూపాయలు తలసరి ఆదాయం పెరగడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చివరి ఏడాది అంటే 2023, 2024 సంవత్సరంలో రాష్ట్ర ఆదాయం 12% పెరిగితే, చంద్రబాబు నాయుడు గారి పాలన తొలి ఏడాది అంటే ఇప్పుడు రీసెంట్గా ముఖ్యమంత్రి అయిన తర్వాత 2024, 2025లో రాష్ట్ర ఆదాయం కేవలం 3% మాత్రమే పెరిగింది. కేవలం 3%. ఇదే కాలంలో తెలంగాణ సొంత ఆదాయం 12% పెరిగింది. కేంద్ర ప్రభుత్వ ఆదాయం 14% పెరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో 3% పెరిగింది. అభివృద్ధి కోసం చేసే మూలధన వ్యయం అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చివరి సంవత్సరంలో 2023, 2024లో మూలధన వ్యయం 23,300 కోట్లు. చంద్రబాబు నాయుడు గారి తొలి సంవత్సరం అంటే 2024, 2025లో 19,177 కోట్లు. 23,000 కోట్లు ఎక్కడ, 19,177 కోట్లు ఎక్కడ? ఇంకా అప్పుల విషయానికి వస్తే 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు 3.32 లక్షల కోట్లు. ఈ ఒక ఏడాదిలోనే అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2024, 2025 ఒక సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అప్పు 1.67 లక్షల కోట్లు. ఇదేనా సంపద సృష్టి అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు? క్రిమినల్ కేసుల్లో ఇంకా క్రిమినల్ కేసు గురించి కూడా ఏదో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాడు. అసలు క్రిమినల్ కేసులు తెలుగుదేశం పార్టీదే అగ్రస్థానం. దేశవ్యాప్తంగా 45% ఎమ్మెల్యేల మీద క్రిమినల్ కేసులు, 86% తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పేసి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ మార్చి 18వ తేదీ ఈ 2025లో వాళ్ళు ఒక డేటా కూడా రిలీజ్ చేశారు. హత్యకు గురైనటువంటి వీరయ్య చౌదరి స్వాతంత్ర సమరయోధుడు అనేసి ఆయన పాడి మోసారే, ఏమంటారు దాన్ని? తెనాలిలో దళిత ముస్లిం యువకులను నడి రోడ్డు మీద పోలీసులు అమానుషంగా దాడి చేస్తే పరామర్శించకూడదా? అలా అయితే మన నారా లోకేష్ నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్కొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద 12 కేసులు ఉంటే కానీ నేను పదవులు ఇవ్వను, కేసులు ఉన్నా బెయిల్ మీద బయటకు తెస్తా, 12 కేసులు ఉంటేనే నన్ను కలవండి, నేను మీకు పదవులు ఇస్తా అని చెప్పేసి మొహమాట లేకుండా నిర్మోహమాటంగా అనేక సభల్లో మాట్లాడాడు. దాన్ని ఏమంటారు? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు చెప్పుకోవాలి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు. అభివృద్ధి సంక్షేమం గురించి మీరు ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అభివృద్ధి సంక్షేమం అంటే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరి తర్వాత ఎవరైనా సరే.